హాయ్ అండి. Welcome back to our channel The Ethnic Edit. నేను మీ రేష్మాని. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా మీ మీ లైఫుల్లో హ్యాపీగా, హెల్తీగా ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఎప్పుడు నైట్ టైమ్స్ అంట్లు సర్దుకుంటూనో, ఫ్రూట్స్ కట్ చేసుకుంటూనో వీడియో స్టార్ట్ చేసే నేను ఇవాళ ఎర్లీ మార్నింగే స్టార్ట్ చేశాను అనుకుంటున్నారా? అంటే ఆ బ్రైట్‌నెస్ వెలుతురు చూసి అలా డౌట్ వస్తుంది నాకు తెలిసి చాలామందికి మన ఫాలోవర్స్‌కి. ఏమీ లేదండి. ఈ వీడియో తీసిన ముందు రోజు నాకు షాప్ నుంచి రాగానే ఫుల్ బాడీ పెయిన్స్, చలి జ్వరం అనమాట. అందుకు ఇంకా ఎటువంటి వర్క్ చేయకుండా పడుకుండిపోయాను. ఇంకా మామూలే కదా, మన ఆడవాళ్ళము కాస్త సెట్ అయితే చాలనమాట. ఇంకా ఇంట్లో ఉండే పనుల మీద పడిపోతాం. అలా ఎర్లీ ఎర్లీ మార్నింగ్ లేవగానే నాకు కాస్త బెటర్ అనిపించింది. అందుకు ఇంకా ఇల్లు ఇల్లంతా సర్దుతున్నాననమాట. ఇంకా ఎలాగో ఫ్రైడే కాబట్టి. నాకు నార్మల్ డేస్‌లో ఎలా ఉన్నా పర్లేదు గానీ, ఫ్రైడే మాత్రం నాకు ఇల్లంతా తలతల మిలమిల మెరిసిపోవాలి. అదో సెంటిమెంట్ అనమాట. అందుకు ఎక్కడివక్కడ సర్దుతూ ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలోకెళ్ళే ముందు మీకు అందరికీ ఒక క్వెషన్. ఏంటి ఈ మధ్య ఎక్కువ క్వెషన్స్ అడుగుతున్నాను అనుకుంటున్నారా? ఈ క్వెషన్ నేను ఎందుకు అడుగుతున్నాను అనేది ఈ వీడియో ముందుకెళ్ళేటప్పటికి మీకు తెలుస్తుంది. ఇంతకు క్వెషన్ ఏంటి అంటే, మీలో ఎంతమంది ఆహ్, మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా మీకోసం మీరు ఒక వన్ అవర్ టైమ్ స్పెండ్ చేసుకోవడం, అంటే ఇష్టమైన కాఫీ తాగడము, లేదా ఫుడ్ చేయడము, అలా పీస్‌ఫుల్‌గా మీకోసం మీరు వన్ అవర్ టైమ్ స్పెండ్ చేస్తారా? లేకపోతే మార్నింగ్ లేచినప్పటి నుంచి ఈవినింగ్ నైట్ పడుకునేదాకా కనీసం వన్ అవర్ లేదా at least half an hour అయినా సరే వాకింగ్‌కెళ్ళడమో, జాగింగ్‌కెళ్ళడమో, లేదా యోగానో, ఎక్సర్సైజో, ప్రాణాయామమో ఇలాంటివి ఏవో ఒకటి మీ హెల్త్ కాపాడుకోవడం కోసం మీరు ఏమైనా చేస్తారా? అంటే మీకోసం మీరు. మెయిన్‌గా థర్టీ ప్లస్ వాళ్ళు. ఎందుకంటే థర్టీ ప్లస్ తర్వాతే ఆడవాళ్ళందరికీ హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయితాయి కాబట్టి మెయిన్‌గా ఆడవాళ్ళు. నేను ఈ క్వెషన్ అడిగాను కదా! దీనికి ఎవరైనా ఆన్సర్ చేయాలనుకుంటే కామెంట్ చేయండి. మీకోసం మీరు టైం స్పెండ్ చేసేవాళ్ళు, మార్నింగ్ లేచినప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేసుకునేవాళ్ళు. ఇంతకు ఈ క్వెషన్ నేను మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాను అంటే, నేను ఈ మధ్య కాలంలో ఒక ఇంటర్వ్యూ చూశాననమాట. ఆహ్, ఆహ్, అదేంటి అంటే చెప్తాను. ఆహ్, యాక్చువల్‌గా మనం మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా మొబైల్‌లోనో, ఇన్‌స్టాగ్రామ్‌లోనో, యూట్యూబ్‌లోనో లేదా ఫేస్‌బుక్‌లోనో ఎక్కడో ఒక చోట ఆహ్, కొన్ని కొటేషన్స్, మంచి మంచి మోటివేషన్ ఇచ్చే మాటలు అన్నీ వింటూ ఉంటాం గదా! అందులో చాలా వరకు, అన్నీ కాకపోవచ్చు, చాలా వరకు కొన్ని అందులో మన లైఫ్‌లో నిజంగానే మనం ఫేస్ చేసినట్లు, లేదా ఆ సిట్యుయేషన్స్ మన లైఫ్‌లో కూడా జరిగాయో అన్నట్లు కొన్ని మాటలుంటాయి చూసారా? అవి మన మనసుకి, బ్రెయిన్‌కి చివుక్కుమని తగులుతూ ఉంటాయి గదా! అలా నాకు తగిలినవే ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను.
చెప్పాను కదా నేను రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ చూశాను అని చెప్పేసి. అది యూట్యూబ్లో రా టాక్స్ విత్ వీకే అని ఒక అబ్బాయి మొత్తం ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాడనమాట. అందరివి, సినిమా స్టార్లవి, రాజకీయ నాయకులవి, డాక్టర్స్వి అందరివి చేస్తూ ఉంటాడు. నేను అన్నీ చూడను. నాకు నచ్చిన వాళ్ళు, నేను అభిమానించే వాళ్ళు ఎవరైనా వస్తే గనక ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూస్తూ ఉంటానన్నమాట అప్పుడప్పుడు. అలా చూసేటప్పుడు రీసెంట్గా అర్జున్ సర్జా గారు, అదేనండి ఒకే ఒక్కడిలో హీరో, ఆయన ఇంటర్వ్యూ వచ్చిందనమాట. నాకు అర్జున్ సార్ గారంటే చాలా అభిమానం. చిన్నప్పుడు ఒకే ఒక్కడు మూవీ చూశాను. అబ్బా ఎంత మంచి మూవీనో అది. నాకు తెలిసి నైంటీస్ కిడ్స్కి అది మెమొరబుల్ మూవీ అనే చెప్పాలి. అలాంటి మూవీ అది మంచి బెస్ట్ మూవీ. నాకు ఆ మూవీ చూసినప్పటి నుంచి అర్జున్ సార్ గారు సార్ గారంటే చాలా అభిమానం అనమాట. అందుకు నేను ఆ ఇంటర్వ్యూ కంటిన్యూగా ఎక్కడ మిస్ అవ్వకుండా చూశాను. అందులో అర్జున్ గారు మెయిన్గా మొత్తం ఇంటర్వ్యూలో నాకు మెయిన్గా రెండు పాయింట్స్ నచ్చాయి. అందులో ఒక పాయింట్ గురించి నేను ఇవాళ మీతో డిస్కషన్ చేస్తున్నాను. ఇంకొక పాయింట్ కూడా నెక్స్ట్ వీడియోలో డిస్కషన్ చేశాను. ఎందుకంటే అది నా లైఫ్కి చాలా రిలేటబుల్, నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్ అనమాట. చాలామంది ఫేస్ చేసి ఉంటారు అది. అదేంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను, కాస్త డీటెయిల్గా మాట్లాడదామని అందుకు. ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఇంకొక పాయింట్ నాకు చాలా బాగా నచ్చింది అది. అదేంటి అంటే డేలో ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి కదా, ఆ ట్వంటీ ఫోర్ అవర్స్లో వన్ అవర్ మన బాడీని మనం చూసుకుంటే మిగతా ట్వంటీ త్రీ అవర్స్ అనేది మన బాడీ మనల్ని చూసుకుంటుంది అని. నాకు అది వినంగానే ఎంత ఒరిజినాలిటీ ఉంది కదా ఈ మాటలో, ఎంత నిజం ఉంది, కరెక్టే కదా. ఒక వన్ అవర్ మన బాడీ మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టి ఎక్సర్సైజ్ చేయడమో, వాకింగ్ చేయడమో, ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే మిగతా ట్వంటీ త్రీ అవర్స్ అనేది మనం యాక్టివ్గా ఉండగలుగుతాం అనేది నాకు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనిపించింది. అందులోనూ ఈ మధ్య కాలంలో శారీరకంగా కష్టపడే పనులు చాలా తక్కువైపోయాయి. మెంటల్లీ మానసికంగా స్ట్రెస్గా చేసే వర్క్సే ఎక్కువైపోయాయి. అంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలే అవ్వనివ్వండి, పిల్లల చదువులే అవ్వనివ్వండి, మామూలు బిజినెస్ చేసేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎనీ టైం మినిమంలో మినిమం కనీసం ఎయిట్ టు టెన్ అవర్స్ కూర్చొని వర్క్ చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు. బాడీని కష్టపెట్టి శరీరం అదే శరీరాన్ని కష్టపెట్టి వర్క్ చేసేవాళ్ళు చాలా తక్కువ ఇప్పట్లో. అప్పట్లో అయితే గిన మొత్తం వ్యవసాయం చేసేవాళ్ళు అంతా కాబట్టి పొలాలకు నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళు, పొలాల్లో కష్టపడి వ పని చేసేవాళ్ళు, ఎండ వాన అనకుండా మొత్తం బాడీకి కావాల్సిన డి విటమిన్స్ అన్నీ ఏవేవి కావాలో అవన్నీ ఆ ఎండలో మంచి మంచి పొద్దున పూట ఈవినింగ్స్ దొరికిపోయేది వాళ్ళకి. కానీ ఇప్పట్లో మనం ఆ డి విటమిన్ కోసం కూడా ఎంత కష్టపడుతున్నామో, అది రావాలి మనకి మన బాడీకి అని చెప్పేసి అలా అంటే I mean అలా వర్క్ చేసేవాళ్ళనమాట. శారీరకంగా ఎక్కువగా కష్టపడేవాళ్ళు. పొలాలకెళ్ళేవాళ్ళు, చాలామంది ఆడవాళ్ళు, మగవాళ్ళు వ్యవసాయం ద్వారా కానివ్వండి, ఇంకా చాలా రకాలుగా. కానీ ఇప్పట్లో నేను ఇందాక చెప్పినట్లు కూర్చొని చేసే వాళ్ళే ఎక్కువైపోయారు వర్క్. అలాగే ఇంట్లో లేడీస్ ఇంతకుముందు హౌస్ వైఫ్స్ ఎక్కువగా ఉండేవారు కాబట్టి మొత్తం ఇంట్లో పనులు అన్నీ అవ్వనివ్వండి, పొద్దున్న లేచి ఇల్లుడిచి ముగ్గు పెట్టే దగ్గర నుంచి ఈవినింగ్ మనం పడుకునేదాకా ప్రతి హౌస్ వైఫ్ చేసే ప్రతి వర్క్‌లోనూ ఏదో ఒక ఎక్సర్సైజ్ దాగుంటుంది కదా! అలా ఆడవాళ్లకు మొత్తం కంప్లీట్ ఎక్సర్సైజ్ అయిపోయేది. సపరేట్‌గా టైం పెట్టుకొని చేయాల్సి వచ్చే పని ఉండేది కాదనమాట అప్పట్లో. కానీ ఇప్పట్లో అందరూ చదువుకొని బాగా మెచ్యూర్ అయ్యి ఉద్యోగాలకు వెళ్తున్నారు, ఆఫీస్‌లకు వెళ్తున్నారు. అలాగే షాపులకంటూ, బిజినెస్‌లకంటూ ఇలా హౌస్ వైఫ్‌గా ఉండడం తగ్గిపోయింది చాలామంది ఆడవాళ్ళు. కాబట్టి ఎక్కువగా పని వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నారు కదా! కాబట్టి ఇక్కడ కూడా అంతే. అంటే మనం వర్క్ చేయడం తగ్గిపోయింది, వేరే వాళ్ళ మీద డిపెండ్ అవుతున్నాం కాబట్టి అట్లీస్ట్ మినిమంలో మినిమం కనీసం వన్ అవర్ ఈ ఎక్సర్సైజ్ చేసుకుంటే చాలా బెటర్ కదా, మన హెల్త్‌ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము అని చెప్పేసి నాకు చాలా నచ్చింది ఆ మాట. చాలామంది ఈజీగా తీసేస్తుంటారు ఈ పాయింట్‌ని. అంటే ఆహా! చా భలే వాకింగ్ చేసావులే, భలే ఎక్సర్సైజ్ చేసావులే, అది ఇదని. కానీ లేదండి, ఒకవేళ మీరు స్టార్ట్ చెయ్యాలి అలాంటివి ఏమైనా అనుకుంటే గిన ఎదుటి వాళ్ళ మాటలో, పక్క వాళ్ళ మాటలో ఏవి పట్టించుకోవద్దు. మన హెల్త్ మీద మనం ఖచ్చితంగా కాన్సన్ట్రేషన్ పెట్టుకోవాల్సిందే. ఇంకొకటి ఇక్కడ థర్టీ ప్లస్ ఉమెన్స్ మెయిన్‌గా ఎందుకు అంటే ఉమెన్స్‌కి మెయిన్‌గా ఆఫ్టర్ థర్టీ ప్లస్ తర్వాతే మెయిన్ మెయిన్ హెల్త్ ఇష్యూస్ అన్నీ స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళల్లో థర్టీ ప్లస్ ఉండే వాళ్ళైతే గనక ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. ఎందుకంటే డైజెషన్ ప్రాబ్లమ్సే అవ్వనివ్వండి, ఇంకా చిన్న చిన్నగా నడుము నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అన్నీ ఇప్పటి నుంచే స్టార్ట్ అవుతాయి. ఇంకొకటి ఫుడ్ విషయంలో కూడా చాలా జాగ్రత్త తీసుకోవాలి మనము. హెల్దీ ఫుడ్ తినడానికి ట్రై చేయాలి. ఎందుకంటే ఇప్పట్లో ఈ జనరేషన్‌లో హెల్దీ ఫుడ్ తక్కువైపోయింది. అంత దాదాపు ఎక్కువగా జంక్ ఫుడ్కే మక్కువ చూపుతున్నారు. అది చాలా డేంజర్. అలాగే ఇందాక నేను చెప్పినట్లు కూర్చొని వర్క్ చేస్తున్నారు. పిల్లలు కూడా గంటల తరబడి కూర్చొని చదవడం వల్ల అందరూ ఓవర్ వెయిట్ అవుతున్నారు. ఉండాల్సిన వెయిట్ కంటే ఎక్కువ వెయిట్ అవ్వడం వల్ల కూడా చిన్న చిన్న వయసులో హార్ట్ అటాక్సే అవ్వనివ్వండి, ఇంకా ఎక్కువ ఉబ్బసం, ఆయాసం ఇలాంటివి వచ్చి చిన్న చిన్న ఏజ్‌లోనే చనిపోతున్నారు. నేను రీసెంట్‌గా నా సరౌండింగ్‌లోనే ఒక టూ, త్రీ ఇన్సిడెంట్స్ కూడా చూశానన్నమాట. ఇలాంటివి చిన్న ఏజ్ వాళ్ళు హార్ట్ అటాక్‌తో చనిపోవడం. ఎందుకు అంటే gastric problem, heart attack problem ఇలాంటివి. కాబట్టి మోస్ట్లీ నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే మన హెల్త్ పట్ల మనం కాన్సన్ట్రేషన్ తీసుకోవాలి. పక్క వాళ్ళు ఎవరో తీసుకోరు. ఇంకొకటి ఆహ్, మెయిన్‌గా ఆడవాళ్ళు. ఎందుకు అంటే ఒక స్ట్రాంగ్ హెల్తీ వుమెన్ మాత్రమే హెల్తీ ఫ్యామిలీని తయారు చేయగలుగుతుంది అని నా స్ట్రాంగ్ ఒపీనియన్. ఎందుకంటే మనం హెల్తీ ఫుడ్ చేసి పెట్టి, మనం హెల్తీగా తింటూ, మనం హెల్తీగా ఉంటేనే గదా మన ఫ్యామిలీ గురించి మనం జాగ్రత్తలు తీసుకోగలుగుతాం. పిల్లల్ని గమనించగలుగుతాం. పిల్లల పట్ల కాన్సంట్రేషన్ పెట్టగలుగుతాం. భర్త ఆరోగ్యం పట్ల కాన్సంట్రేషన్ పెట్టగలుగుతాం. కాబట్టి మెయిన్‌గా ఆడవాళ్ళు ఆహ్, మనం తీసుకునే ఫుడ్‌లో గానివ్వండి, చిన్న చిన్న చేంజెస్ ఇన్నాళ్ళు చే చెయ్యకపోతే గనక ఇప్పటి నుంచైనా ఆహ్, స్టార్ట్ చేయండి. కనీసం మీకోసం కాకపోయినా మీ పిల్లల కోసం. ఇదే ఈ పాయింటే నేను మీతో చెప్పదలుచుకుంది. నేను అడిగిన క్వెషన్‌కి గూడా ఇదే ఆన్సర్. ఆన్సర్ గూడా నేనే ఇచ్చేసాను. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటి అంటే మన హెల్త్ మనమే కాపాడుకోవాలి కాబట్టి మీలో ఎవరైనా ఇంకా ఆలోచిస్తూ ఉంటే గనక ఖచ్చితంగా స్టార్ట్ చేయండి. మాకందరికీ నీతులు చెప్తున్నావు అక్క, నువ్వు చేస్తావా ఫస్టు అనే క్వెషన్ మీలో రావచ్చు. నేను వంద శాతం ఖచ్చితంగా చేస్తాను. అంటే పెద్ద పెద్ద ఎక్సర్‌సైజులు, యోగాలు ఇవన్నీ చేయకపోయినా weekly two, three days time తీసుకొని చేస్తాను. రెగ్యులర్‌గా చెయ్యను. కాకపోతే ఈవినింగ్ ఐదు టు ఆరు ఖచ్చితంగా వాకింగ్‌కెళ్తాను. ఆరు నూరైనా సరే, ఆరు నూరు ఆరైనా సరే నేను వాకింగ్ మాత్రం వదలను. వంద శాతం వాకింగ్ చేస్తాను. ఇంకొకటి నాకు ఇలా వాకింగ్‌కి బయటికెళ్ళినప్పుడు గ్రౌండ్ ఉందనమాట. గ్రౌండ్‌కెళ్తాను. అక్కడ నాకు ఇద్దరు క్యూట్ ఫ్రెండ్స్ ఉన్నారు. లక్ష్మి, లలిత అని చెప్పేసి. అక్కడికెళ్ళి మంచిగా వాళ్ళతో వన్ అవర్ బాగా, అంటే మాకు ఫ్రెండ్‌షిప్ స్టార్ట్ అయ్యి జస్ట్ ఒక నాలుగు, ఐదు మంత్స్ అయ్యింది. కాకపోతే మా బాండింగ్ చాలా బావుంది. అంటే ఎప్పటినుంచో మేము చాలా క్లోజ్ అన్నట్లు. గ్రౌండ్‌కెళ్ళి రోజు వన్ అవరు వాళ్ళతో ఎంచక్కా కబుర్లు చెప్పుకొని, అంటే నేను డేలో ఇలా స్ట్రగుల్ అయ్యాను, ఇలా మంచిగా హ్యాపీగున్నాను అని ఆ రోజు జరిగిన మూమెంట్స్ అన్నీ వాళ్ళతో షేర్ చేసుకొని, నా పెయిన్స్, మనకొక మనిషి కావాలి గదా! మన మనసులోని బాధలు మా అవి ఏమైనా సరే షేర్ చేసుకోవడానికి. అలా వాళ్ళతో అన్నీ షేర్ చేసుకొని, నా మైండ్‌ని, మనసుని ఖాళీ చేసుకొని రీఫ్రెష్ అయ్యి వస్తాననమాట వాళ్ళతో అన్నీ షేర్ చేసుకొని. అలా వెళ్తాను. ఖచ్చితంగా వెళ్తాను నేను. కాబట్టే మీరు గూడా జాగ్రత్త తీసుకోండి అని జెప్తున్నాను. నేను వాకింగ్‌కెళ్ళినప్పటి నుంచి నా బాడీలో, నా హెల్త్‌లో గూడా నేను చాలా చేంజెస్ చూశాను. నాకు భయంకరమైన గ్యాస్ ట్రబుల్ ఉండింది. కానీ ఎప్పటినుంచైతే నేను వాకింగ్‌కెళ్ళానో జీరో అయిపోయిందనమాట. అందుకు చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా స్టార్ట్ చేయండి. At least minimum one hour, two hours కాకపోయినా అట్‌లీస్ట్ హాఫ్ ఎన్ అవర్ నుంచైనా స్టార్ట్ జేయండి. అంతే. ఆ పాయింట్ గురించి నాకు నచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే గనక నేను మాట్లాడిన మాటలు లైక్ చేయండి వీడియోని. అలాగే ఎవరైనా కొత్తగా చూస్తుంటే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఏం లేదు, నేను మార్నింగ్ లేచి ఇల్లంతా టకటకా సర్దేసుకొని మొత్తం వర్క్స్ అన్నీ చేసేసుకున్నాను. అలాగే యశోదక్కొచ్చి మొత్తం వర్క్ చేసిపోయింటే అవన్నీ సామాన్లన్నీ ఒక సైడ్ సర్దేసుకున్నాను. టిఫిన్ ఉగ్గాని, ఉల్లిపాయ బజ్జీ చేసుకున్నాను.
ఇక్కడ నేను రెసిపీ చెప్పలేకపోయాను. ఒకవేళ ఉగ్గాని రెసిపీ కావాలి అనుకుంటే ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, మీకు సెర్చ్ చేస్తే దొరికిపోతుంది. రియల్గా నేను ఉగ్గాని చాలా బాగా చేస్తాను, గొప్పలు చెప్పుకోవడం లేదు, నిజంగానే. మీరు ఒకసారి కావాలంటే రెసిపీ కూడా ట్రై చేయండి. ఇంకా అలాగే టిఫిన్ చేసేసుకొని తలస్నానం చేసేసి ఫ్రైడే అని చెప్పాను కదా, అందుకు యాక్చువల్గా సా శారీ కట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే చెప్పాను కదా నాకు కొద్దిగా బాగోలేదు, అందుకు ఇంకా అది క్యారీ చేయలేనని చెప్పేసి మనిషికి ఎలాగో ఉందన్నమాట, అందుకోసం ఇంకా డ్రెస్సే వేసుకున్నాను. ఇంకా ఇక్కడ నేను లాస్ట్ టైము వెల్లుల్లి రెబ్బల్ని నానబెట్టేశాను కదా, ఆఫ్టర్ త్రీ డేస్ తర్వాత మొక్కలకు మంచి ఫర్టిలైజర్గా యూజ్ అవుతుంది ఇది. నేను లాస్ట్ వీడియోస్లో కూడా చెప్పాను. ఇంకా మూడు రోజుల తర్వాత దీన్ని తీసి ఇక్కడ మొక్కలకంతా స్ప్రే చేస్తున్నాను అనమాట. మనము నానబెట్టిన వాటర్కి మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్లోకి కలుపుకోవాలి. డైరెక్ట్గా మనం వెల్లుల్లి నా రెబ్బలు నానబెట్టిన వాటర్ని అయితే స్ప్రే చేయకూడదు. ఆ వాటర్కి ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ లీటర్స్ దాకా కలుపుకోవాలి. ఘాటు ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా కలుపుకున్న వాటర్ని అన్ని మొక్కలకి స్ప్రే చేయాలి. పలానా మొక్క అనేం లేదు, గులాబీ మొక్కలే అవనివ్వండి, మందారం మొక్కలు, అలాగే కనకాంబరం మొక్కలు, షో చెట్లు, అగ్లోనిమా, క్లోయిస్, సింగోనియం, ఇవి ఎలాంటి ప్లాంట్స్కైనా, రబ్బర్ ప్లాంట్స్, ఏ ప్లాంట్స్కైనా సరే స్ప్రే చేసుకోవచ్చు. ఏదైనా చిన్న చిన్న పురుగులు, స్పైడర్స్, దోమలు ఉంటాయి కదా, ఆకుల్ని తినే దోమలు, వాటన్నిటికీ మంచి రిజల్ట్ అయితే ఇస్తుంది. నేను రెగ్యులర్గా ఫేస్ చే యూస్ చేస్తూ ఉంటానన్నమాట. ఎప్పుడు వెల్లుల్లి ఒలిచినా దాన్ని మాత్రం వేస్ట్ చేయను. అంటే వేస్ట్ని కూడా వేస్ట్ చేయకుండా యూజ్ చేసుకోవాలి కదా, అలానే యూజ్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకొకటి, మనం ఈ మొక్కలకు రెమెడీస్ ఫర్టిలైజర్ కోసం ఎక్కడెక్కడో వెతుకుతుంటాం, కానీ ఏం లేదు, మన కిచెన్లోనే దొరికిపోతుంటాయి అన్ని ఐటమ్స్. కాస్త ఆలోచించి యూజ్ చేసుకుంటే చాలు ప్రిపరేషన్స్ అనేవి. కాబట్టి నేను అలా you use చేసుకునేదే ఈ వెల్లుల్లి రెబ్బల్ని వేస్ట్ చేయకుండా ఇలా మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్ చేసుకొని మొత్తం మొక్కలకి ఇస్తూ ఉంటానన్నమాట. మీకు ఇక్కడ కింద కనిపించే గులాబీ మొక్కలు, ఆ టెంకాయ ఆకుల్లాగా ఉండే ఉన్నాయి చూడండి, ఆ మొక్కలు నేను రీసెంట్గానే నాటుకున్నాను అనమాట మాట. అది ఫుల్ వీడియో చేశాను, అది మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తానన్నమాట. నాకు ఎందుకో ఈ వీడియోనే ఫస్ట్ పోస్ట్ చేయాలి అనిపించింది, అందుకు ఈ వీడియోనే పోస్ట్ చేస్తున్నాను అనమాట. మందారం పువ్వులు చూసారా, ఈ కలర్ వచ్చేసి నాకు చాలా ఇష్టం, ముద్ద మందారం. భలే పువ్వులు పూస్తుంది ఈ చెట్టు అయితే మాత్రం. బాగా బుషిగా, నేను ఎప్పటికప్పుడు కటింగ్స్ చేస్తానన్నమాట కింది నుంచి, బుషిగా పెరుగుతూ ఈ మధ్య రెగ్యులర్గా కనీసం అంటే కనీసం రెండు పువ్వులైనా పూస్తున్నాయి. కాకపోతే పెట్టుకోలేం కదా మందారం పూలు, అప్పట్లో పెట్టుకునే వాళ్ళు, ఇప్పుడు మందారం పూలు పెట్టుకునే వాళ్ళు చాలా తక్కువైపోయారు.
ఆహ్, ఇంకా నేను అలా మొత్తం డ్రై చేసిన వెల్లుల్లి రెబ్బల్ని గూడా ఆహ్, వేస్ట్ చేయకుండా ఫర్టిలైజర్ బాక్స్‌లోకైతే వేస్తున్నాను. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాను. ఇవాళ వచ్చేసి నేను నాటుకోడి చికెన్ కర్రీ చేయబోతున్నాను. ఎందుకో నాటుకోడి తినాలి అనిపించింది. నోరంతా చెడిపోయినందుకు ఫీవరొచ్చి. ఆహ్, అన్ సరే అని చెప్పేసి మా ఆయన నాటుకోడైతే తీసుకొచ్చారు. ఇంకా దాన్ని మొత్తం ఇలా బయటికి తీసుకెళ్ళి కాల్పిచ్చుకొని, కట్ చేపిచ్చుకొని వచ్చారనమాట. రెండు లెగ్ పీసులు పెట్టమన్నా. ఎందుకు అంటే ఆహ్, మొ- మొత్తం ఇది వన్ అండ్ హాఫ్ కిలో ఉంది. నేను, మా రెహాను, మా ఆయన ముగ్గురమే ఉన్నాం కాబట్టి మాకు ఖర్చు అవ్వదు. కాబట్టి రెండు పార్ట్స్‌గా డివైడ్ చేసి చేసుకుందాము అని. ఒక పార్ట్ వచ్చేసి చికెన్ కర్రీ చేస్తున్నాను. అది ఎలా చేసుకుంటాను అనేది ఇప్పుడు చూపిస్తాను. అలాగే ఇంకొక పార్ట్ అంటే హాఫ్ వచ్చేసి కోడి పలావ్ చేద్దాము అనుకున్నాను. ఎలాగో ఇవాళ ఫ్రైడే, ఇంకా సాటర్డే ఒక్కటి గ్యాప్ ఇచ్చి ఆహ్, నెక్స్ట్ సండే రోజు కోడి పలావ్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి నేను ఇక్కడ ఆహ్, ఫస్ట్ మొత్తం ఆహ్, కేజీన్నర చికెన్ని ఉప్పు, పసుపు వేసి బాగా ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడకబెడుతున్నాననమాట కుక్కర్‌లో. ఎందుకు అంటే నాటుకోడి నార్మల్ బాయిలర్ కోడి కంటే కూడా కాస్త ముదురుగా ఉంటుంది కాబట్టి మనం విజిల్స్ పెట్టుకుంటేనే స్మూత్‌గా ఆహ్, కుక్ అవుతుంది, తినగలుగుతాం. అందుకు కుక్కర్‌లో విజిల్స్ అయితే ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టిస్తాననమాట ఫస్టు. ఇంకా ఇక్కడ నేను చూపించే స్పైసెస్ అన్నీ నార్మల్ మన ఇంట్లో స్పైసెస్‌తోనే గరం మసాలా ప్రిపేర్ చేస్తున్నాను చికెన్‌లోకి వేయడానికి. అప్పటిదప్పుడు అంటే ఆల్రెడీ మన ఇంట్లో స్టోర్ ఉంటుంది కదా, బయట దొరికేదో ఉంటుంది. కాకపోతే నేను అప్పటిదప్పుడే ప్రిపేర్ చేసి వేస్తానన్నమాట, ఎస్పెషల్లీ నాటుకోడి చికెన్‌కి. ఎందుకంటే మనము అప్పటిదప్పుడు ప్రిపేర్ చేసి వేసే మసాలాలతోనే ఎక్కువ టేస్ట్ వస్తుంది కర్రీ కాబట్టి. ఇంకా గరం మసాలా వేసేసాను. ఇక్కడ కాస్త గ్రేవీ థిక్‌గా రావాలి అని చెప్పేసి కాస్త ఎండు కొబ్బరి, కలింగడి పండు విత్తనాలు, క్యాష్యూస్, గోడంబి, అలాగే గసగసాలు. మెయిన్ ఇంపార్టెంట్ గసగసాలు. ఎందుకంటే అప్పట్లో ఇంకా హ్మ్, ఏమంటారు, రోట్లో రుబ్బేవాళ్ళు మసాలాలు. మనం ఇప్పట్లో మిక్సీలో వేస్తున్నాం కదా, కానీ ఎంతైనా అలా రోట్లో రుబ్బి వేసే మసాలాలతోనే కర్రీ టేస్ట్ వస్తుంది. కాకపోతే ఇప్పట్లో మనకు అవైలబుల్ లేవు కాబట్టి మిస్ చేయకుండా గసాలాలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా వీటన్నిటిని కూడా లైట్‌గా దూరగా వేయించుకొని ఆహ్, పేస్ట్ అయితే పట్టుకున్నాను. పౌడర్ చల్లగా అయిన తర్వాత పట్టుకోవాలి, వేడిగా పట్టుకోవద్దు ఆహ్, మిక్సీలోకి. ఇంకా ఇక్కడ నేను ఆహ్, ఉడికిన చికెన్ని కాస్త చెప్పాను కదా కోడి పలావ్ కోసమని తీస్తున్నాను. రెండు లెగ్ పీసులు కోడి పలావ్లోకే తీస్తున్నాను అనమాట, కర్రీలోకి లేకుండా. పలావ్లోకి అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి అలా మొ- ఆహ్, తీసి ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టుకుంటున్నాను. డీ ఫ్రిడ్జ్‌లో ఏం పెట్టడం లేదు, నార్మల్ ఫ్రిడ్జ్‌లోనే పెట్టుకుంటాననమాట. ఎందుకంటే వన్ డేనే కదా, సాటర్డే గ్యాప్ నెక్స్ట్ సండేకి వండుకుంటాను కాబట్టి. అలా ఆహ్, రెండు పార్ట్స్‌గా డివైడ్ చేసి హాఫ్ చికెన్ని ఫ్రిడ్జ్‌లో పెట్టేసుకున్నాను. ఇంకా హాఫ్ చికెన్ని కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. నేను చాలాసార్లు చెప్పాను, నాకు కుండలో వంట చేయడం అంటే చాలా ఇష్టం. కాబట్టి మోస్ట్లీ నేను ఏదైనా సరే కుండలోనే ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను.
ఇంకా ఇక్కడ క కుండ పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. మీరు గమనించవచ్చు, నేను ఆయిల్ ఎక్కువ వేడి అవ్వనివ్వను. ఎందుకు అంటే కుండలో చేస్తున్నాను కాబట్టి ఎక్కువ హీట్ చేశానంటే కాస్త పగిలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కువ హీట్ అవ్వకముందే వెంట వెంటనే వేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా ఆయిల్ పెట్టి కాస్త కసూరి మేతి వేసి నెక్స్ట్ ఉల్లిపాయ వేసి అవన్నీ కాస్త వేగిన తర్వాత పచ్చి కరివేపాకు వేశాను. అవును, నేను చికెన్లోకి పచ్చి కరివేపాకు వేసుకుంటాను. నాకు చాలా ఇష్టం ఆ ఫ్లేవరు. ఇంకా అలా అవన్నీ మగ్గిపోయిన తర్వాత ఉడకబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ నీళ్ళు వదిలింటుంది చికెను. ఆ నీళ్ళతో పాటు వేయకుండా ఫస్ట్ ఓన్లీ చికెన్ మాత్రమే వేస్తున్నాను. దాంట్లోకి ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేశాను కాబట్టి ఇక్కడ వేయడం లేదు. ఆ చికెన్ వేసి ఈ నూనె ఉల్లిపాయ అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ చికెన్కు పట్టి ఒక రెండు నిమిషాలు మగ్గేలాగా మూతబెట్టి మగ్గిచ్చేస్తున్నాను. ఇంతకు మీలో ఎంతమందికి నాటుకోడి చికెన్ అంటే ఇష్టం? నేనైతే ఈ మధ్య రీసెంట్గానే చేసి ప్రిపేర్ చేసుకుంటున్నాను, తెచ్చుకుంటున్నాం అనమాట నాటుకోడి చికెన్. ఇంతకుముందు నార్మల్ బయట చికెన్ మార్కెట్లో దొరికే బాయిలర్ చికెనే తినేవాళ్ళము. కానీ వద్దు, ఇంజెక్షన్స్ అవి ఇవి వేస్తున్నారు కాబట్టి కాస్త చేంజ్ చేసుకోవాలి మనం ఫుడ్ తినే విషయంలో కూడా అని చెప్పేసి చేంజ్ చేసుకోవాలి అని ఈ మధ్య నాటుకోడి తింటున్నాము. అలాగే ఇంతకుముందు వీక్లీ కనీసం త్రీ టైమ్స్ తినేవాళ్ళం అనమాట. కానీ ఇప్పుడు వద్దు, తినే నాటుకోడైనా సరే ఓన్లీ టూ టైమ్స్ మాత్రమే తినాలి, ఎక్కువగా తినకూడదు అని చెప్పేసి డిసైడ్ అయ్యాము. ఇంకా ఇక్కడ నేను చూపించాను కదా, ఆ మసాలాలన్నీ మిక్సీలో చల్లారిన తర్వాత పౌడర్స్గా వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, నేను పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద స్పూన్ వేసి కాస్త కొత్తిమీర దానికి తోడుగా కొత్తిమీర వేసి దాన్ని కూడా పేస్ట్ చేసుకుంటున్నాను. ఇలా కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పట్టిన పేస్ట్ని వేస్తే గనక కర్రీ చాలా బాగుంటుంది. చాలామంది కట్ చేసి వేస్తారు కొత్తిమీరని, కానీ ఇలా ఈసారి ఇలా ట్రై చేయండి, బాగా కలుస్తుంది అనమాట కర్రీలోకి. ఇంకా ఇక్కడ మగ్గిపోయింది చికెన్ బాగా ఆయిల్లో. ఇంకా నెక్స్ట్ మొత్తం నేను పట్టుకున్న మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వన్ బై వన్ వేస్తున్నాను. యాక్చువల్గా ఇవి ఎక్కువ అయ్యాయి కాబట్టి హాఫ్ హాఫే వేస్తున్నాను. మిగిలిన హాఫ్ హాఫ్ని స్టోర్ చేసుకుంటున్నాను మా చేసుకుంటున్నాను. నెక్స్ట్ టైం మళ్ళీ దేంట్లోకైనా వేసుకోవడానికి వస్తుంది కదా అని చెప్పేసి ఎక్కువ అవుతుంది. మరీ స్పైసీగా చేసుకుంటే కూడా వద్దు, చేసుకోకూడదు అని చెప్పేసి నేను కాస్త మసాలాలు తక్కువే వేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అల్లం కొత్తిమీర పేస్ట్ ఇందాక వేసుకుంది అది వేసి కారం, ధనియాల పొడి, గరం మసాలా అవి ఇందాక వేసాం కదా, సారీ సారీ కారము, టమోటాలు వేసి ఇందాక వాటర్ మనం చికెన్ ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి గదా! ఆ వాటర్‌ని గూడా ఏసి ఇంకా మనకు కావాలి అనిపిస్తే పైన ఎక్సెస్ వాటర్ ఏసుకోవచ్చనమాట. లేకపోతే లేదు. ఇంకా అవన్నీ వేసి ఆహ్, గ్యాస్‌ని సిమ్‌లో పెట్టి ఒక పది, పదిహేను నిమిషాలు కుక్ చేసుకుంటే చాలు. మంచి టేస్టీ టేస్టీ ఆహ్, నాటుకోడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే ఇంగ చ నిజంగానే చాలా బాగా వచ్చింది కర్రీ. నాకు చాలా బాగా నచ్చింది టేస్ట్ గూడా. నేను రెగ్యులర్‌గా చేస్తూ ఉంటాను. కాకపోతే వీడియో రెసిపీ గూడా చూపిద్దాము అని జెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాననమాట. మీలో ఎవరైనా ఇలా నా స్టైల్‌లో ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అలా ఒకవేళ ట్రై చేస్తే మీకు ఆ రెసిపీ ఎలా వచ్చిందో గూడా కామెంట్ జేయండి. ఇంకా ఇక్కడ నేను మా ఆయనకు ఖచ్చితంగా ఆహ్, చికెను, మటన్ ఏది నాన్ వెజ్ కర్రీస్ చేసినా గూడా ఆయనకు చపాతీ ఉండాల్సిందే. అందుకే ఆయన కోసం చపాతీ, ఇంకా నాకు రొట్టె అంటే చాలా ఇష్టం. మనలో చాలామందికి తెలుసు. అందులోనూ నాటుకోడిలోకి రొట్టె లేకపోతే ఏం బావుంటుంది చెప్పండి. ఆహ్, ఇది చాలామంది ఫేవరెట్ గూడా నాటుకోడి చికెను అలాగే రొట్టె, జొన్న రొట్టె. కాబట్టి నా కోసం ఒక్క రొట్టె వేసుకున్నాను ఎంతసేపులే అని జెప్పేసి. ఇంకా ఇలా వేడి వేడి చికెను, రొట్టె, మా ఆయన చపాతీ, ఆహ్, కర్రీ, రైస్ గూడా చేశాను ఒక గ్లాసు. ఇంకా మంచి ఫుడ్డంతా తిని ఆహ్, షాప్‌కెళ్ళిపోయి మళ్ళీ అక్కడి నుంచి ఆహ్, ఈవినింగ్ హ్మ్, ఐదుకి వాకింగ్‌కెళ్ళిపోయాను. యాక్చువల్‌గా ఇవాళ ఈ ఫ్రైడే రోజు నాకు హెల్త్ బాలేదని జెప్పాను గదా! అందుకోసము మధ్యాహ్నం కాసేపు పడుకొని రెస్ట్ తీసుకొని వంట చేశాననమాట. అది మధ్యలో మీకు చెప్పలేకపోయాను. ఆహ్, అందుకోసము హ్మ్, త్రీ ఆహ్, 3:30కి అలా వచ్చి వంట చేసి ఆహ్, నాలుగు, నాలుగున్నర ఆ పైన షాప్‌కెళ్ళిపోయి ఆహ్, మళ్ళీ ఇంకా అక్కడి నుంచి ఐదు, ఐదున్నరకి అలా వాకింగ్‌కెళ్ళిపోయాను. ఇంత మంచి ఫుడ్ తిన్న తర్వాత అది అరిగేదాకా నడచాల్సిందే గదా! తప్పదు. ఖచ్చితంగా నడచాలి. ఎందుకంటే మళ్ళీ లావైపోతాం. కాబట్టి ఇంక తిని అక్కడి నుంచయితే వాకింగ్‌కెళ్ళిపోయాను. ఈ వీడియోని ఎండింగ్ దాకా చూసిన వాళ్ళ మహాశయులందరికీ చాలా చాలా thanks. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా రెసిపీ గూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు స్టే ట్యూన్.